crkvideos16. ఇంకా ఇప్పటి వరకు టాప్ రేట్లు జీపీఆర్లో చూసుకుంటే 230. ఇంకా అలాగే భాగ్యలక్ష్మిలో కూడా కొంచెం క్వాలిటీలు తక్కువ ఉన్నాయి, అక్కడ ఏమి రేట్లు ఏం పోలేదు పెద్దగా. ఇంకా టీవీఎస్ మండీలో కూడా ఇక్కడ ఇప్పుడే వేలం స్టార్ట్ అవబోతుంది. ఇక్కడ ఏం రేట్లు పోతాయి కూడా చూపించేస్తాను. ప్రత్యక్ష ప్రసారాన్ని చూస్తున్న మీ అందరికీ చాలా thanks. ఇంకా లైక్ అవుతున్నట్లు లైక్ కొట్టండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇంకా వెయిటింగ్ చూద్దాం ఏం రేట్లు పోతాయేమో ఇక్కడంతా కూడా చూపించేస్తాను. గోళీలు కూడా చూడండి, దగ్గర దగ్గర దిగుమతి ఇవాళ 3000 అబో అయితే దాటిందండి. క్రేట్లు 3000 పైనే వచ్చేసినాయి టీవీఎస్ మండీలో. దిగుమతి అయితే భారీగా దిగింది. ఓకే, ఇంకా చూద్దాం ధరలు ఎట్లా ఉంటాయి ఏమి అనేసి. 140తో స్టార్ట్ అయిందండి. 140 ఎక్సో 40తో స్టార్ట్ అయింది టీవీఎస్ మండీలో. ఇదిగోండి అక్కడ కాయ కొంచెం మీడియం రేంజ్ కాయ. 120 ఎక్సో బిస్ 120, 120. చూద్దాం ఇంకా పెరుగుతాయేమో అట్లా. లైక్ చేసి పెట్టేసుకోండి అంతా మీరు. క్వాలిటీ స్కైస్ 200, 200 దోశ 200 రూపాయలు అండి. 200 రూపీస్, 90 రూపాయలు, 90, 90 రూపీస్ అక్కడ ఉన్నవి. ప్రస్తుతానికి టాప్ టీవీఎస్ 200గా ఉంది.
150, 70, 170, 170, 180, 190, 200, 200, 200, 200, 200, 200, 200,
200 అండి. మళ్ళీ టాప్ అదే రేటు దగ్గర అయితే ఉంది. పెరుగుతుందో లేదో చూద్దాం ఇంకా. ఇదిగోండి 200 రూపీస్ ప్రస్తుతానికి టాప్.
42, 150, 60, 70, 180, 90, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 180, 180, 180.
120, 120, 120 రూపాయలు.
61, 100, 150, 60, 170, 180, 180, 180, 180, 190, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు.
200 అండి, 200. దోశ 200 దగ్గర అయితే ఆగుతుంది. చూద్దాం, ఇంకా క్వాలిటీలు ఉన్నాయి, ఏం రేట్లు పోతాయేమో. కొంచెం 130, 130, 130. చూద్దాం ఏం రేట్లు ఏమో. ప్రస్తుతానికి టీవీఎస్లో టాప్ 200 అండి.
50, 70, 80, 90, 200 రూపాయలు, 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 రూపాయలు.
100 రూపాయలు.
95, 1, 95,
తీసుకోండి. లేదు లేదు, తీసుకోండి.
95, 150, 70, 90, 100, 110, 120, 120, 120, 120, 170, 170, 170.
230 అండి, 230, 230, 230, 230. ప్రస్తుతానికి టాప్ రేటు. ఇదిగోండి, టాప్ రేట్ కాయలు ఇవాళ టీవీఎస్ మండీలో.
110, 20, 40, 50, 150, 150, 150, 150, 150, 140, 140, 140, 140, 140, 140, 140.
146 బాక్సులు, 140, 140, 140 రూపీస్. ఇదిగోండి.
150, 150, 150, 150, 150, 150, 150, 150.
160, 160, 160, 160 rupees.
50, 60, 80, 80, 80, 80. 90, 100, 100, రూపాయలు, రూపాయలు, రూపాయలు.
ఒలే అన్న ఉమేరు.
100, 120, 120, 150, 150, 150, 150, 150, 150.
130, 130, 130, 130 రూపాయలు. కొంచెం
100, 100 రూపాయలు, 150, 150, 150, 120, 120, 110.
110, 110, 110. ఇదిగోండి ఇక 120, 110 అని. ప్రస్తుతానికి టాప్ వచ్చేసి 230 టీవీఎస్ మండీలో. ఇంకా పెరుగుతుందో లేదో చూద్దాం. క్వాలిటీలు ఉన్నాయి. ఏమేం జీపీఆర్లో కూడా 230 టాప్. చూద్దాం ఇక్కడ ఏం రేటు పోతుందో ఏమో. చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయకుండా అంటే లైక్ చేసి పెట్టేసుకోండి బా. డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేసేయండి. ఇంకా పెరుగుతాయా? 160 ఎక్సోసాట్ 160.
140, 150, 180, 190, 150, 160, 134, 140, 50, 150, 150, 120, 150, 150,
130.
120, 140, 140, 140, 140, 140,
వీడియోలు తీసి పెట్టలే, లైవ్ పెట్టద్దు. ఎంజీఆర్ ఎంజీఆర్ చూసి వాళ్ళు కొన్ని పర్సనల్ ఉంటాయి అవి లైవ్
వాయిస్ కట్ చేస్తాను.
అట్లా కట్ చేసినా నువ్వు పెడతావు పెట్టావు, వాళ్ళు చూసినా అనుకో కొంచెం అట్లా వాళ్ళు వీడియోలు తీసుకు మామూలుగా తీసి అప్లోడ్ లైవ్ పెట్టద్దు.
ఏం చేస్తాం బా, మా ఛానల్ వాళ్ళు చూపించండి అంటే.
52, 70, 90, 90 రూపాయలు.
84.
34, 70, 90, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. డివిఆర్.
100 రూపీస్ గోలికాయలు.
34కైనా?
84, 110, 20, 120, 120, 120, 120, 130, 130.
84నా?
130 130, 130, 130 రూపాయలు.
84నా?
వాళ్ళు వీడియో వాళ్ళు చెప్తారు తీసి పెట్టండి, వీడియోలు తీసి పెట్టు, లైవ్ పెట్టినా అనుకో వాళ్ళు వీళ్ళు కూడా మనం తెంగించుకోవాలి.
మధ్యలో అటు పోయి, మధ్యలో అటు పోయి. రేట్ ఎక్కువ.
ప్రస్తుతానికి టాప్ వచ్చేసి 230గా అయితే ఉందండి.
56, 152, 70, 90, 110, 110, 20, 120, 120, 120, 220, 210, 110.
చూద్దాం. 210, 210, 210 రూపాయలు. ఓకే.
నాడా తగ్గించే ఉంటాయి అట్లా పోతుంది.
210, 210, 210 రూపాయలు అండి. మీకు అక్కడ ఉన్న కాయ
ఆరు ఇప్పుడు 10 సార్లు సైడ్లో ఉండి అలా 70 80 80 80 80. 110, 140, 140, 140, 150, 150.
150, 150, 150.
67, 150, 60, 160, 70, 80, 90, 10, 110, 110, 150, 50, 70, 80,
210, 210, 210 అక్కడే ఉంటుందండి. 230 దాటుతుందా లేదా చూడాలి మరి. ఇదిగోండి, 210, 210, 210. షెడ్ కింద కూడా ఉంది కాయ, అక్కడ కూడా చూసేద్దాం రండి. ప్రస్తుతానికి టాపు 230గా అయితే ఉంది, చూద్దాం. ఏం రేట్ భయ్ ఇది? ఏం రేట్ భయ భయ్ ఇది? 200, 240 అండి. కొంచెం దూరంగా ఉన్నాను, మిస్ అయిపోయింది. 240. ఇప్పటికి టాప్ 240. ఇంకా షెడ్ కింద చూద్దాం ఏమన్నా పెరుగుతుందా? షెడ్ కింద క్వాలిటీలు ఉంటే పెరుగుతుంది, చూద్దాం. లైవ్ లైక్ చేసేసుకోండి బా, డబల్ ట్యాప్ తోటి. క్వాలిటీ కాయలు ఇక్కడ ఉన్నది 140, 140, 140.
110 రూపాయలు, 30, 40, 140, 130, 130.
130, 130, 130.
Jayavardhan Kosarpal 37, 100, 105, 105 కొర.
105.
105, 105,
ఏం చేయలేమునా, ఒకసారి పడిపోతూ ఉంటాయి, దానికి మనం
105 రూపాయలు, 110, 110.
ఏం రేటు పోయిందా? ఎన్ని కేజీలు బాక్స్? చిన్న కేజీలు పోయినా ఎప్పుడు? ఇవాళ కాయ ఏమన్నా తక్కువ ఉందేమో, అది కాయ కొంచెం తగ్గడం వల్ల రేటు పెరిగింటుంది. 160, 160, 160 రూపాయలు. 110, 110, 110, 110 రూపాయలు. 160 అన్నీ అంతే బా. 200 బిలోనే ఎక్కువగా ఉన్నాయి, 200 పైన చాలా తక్కువ ఉన్నాయి. 130, 130, 130 అంతే. అన్నీ 200 బిలోనే ఎక్కువ ఉన్నాయి. 120, 120, 120. ఇంకో లాట్ ఉందాడా?
120 120, 120. ప్రస్తుతానికి టాపు 240 అండి. దాన్ని పెరుగుతుందో లేదో ఈ చివరి లాట్లో చూసేద్దాం. డబల్ ట్యాప్ చేసి లైక్ చేసేయండి బా. ఇవాళ టీవీఎస్ మండీలో 300 అండి, 300 టాప్ రేట్ అయితే పోయింది టీవీఎస్ మండీలో ఇవాళ టాప్. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైవ్ లైక్ చేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే, కాయగా ఎట్లా ఉందో చూపిస్తారండి. 300 పోయిన టాప్ రేట్ కాయ. ఇవ్వండి, 300 రూపీస్ కాయ అండి ఇది ఇవాళ టాప్ టీవీఎస్ మండీలో. వద్దు బా, మీదేనా కాదా? ఉన్నారు లైట్ మీరేనా? ఏం పేరు?
ఇది సురేష్.
సురేషా? ఏ ఊరినా?
ఇది వాయల్పాడు.
వాయల్పాడు దగ్గర. ఎన్ని ఉన్నాయి క్రేట్లు?
వచ్చి 198.
198, 198 క్రేట్లు అండి వాయల్పాడు దగ్గర సురేష్ గారు. ఇవాళ టాప్ 300 అయితే పోయింది టీవీఎస్ మండి దగ్గర. ఓకే, ప్రస్తుతానికి టాప్ రేట్ 300 అండి. ఇంకా ఏదైనా మండీలో పెరిగితే అప్డేట్ చేస్తాను వీడియో ద్వారా. ఓకే, ఇంకా ఇవి లైవ్ నంతా మీరు మన ఛానల్లోకి వెళ్ళి లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూసేయచ్చు. ఓకే అండి, ఇంకా 23 వస్తున్నారు, చూస్తున్నారండి. ప్రస్తుతానికి టీవీఎస్లో లైవ్ అయిపోయింది, అలాగే జీపీఆర్లో కూడా అయిపోయింది. చూస్తున్న వాళ్ళంతా డబుల్ ట్యాప్ లైక్ చేసేసి మిగతాదంతా మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఓకే మరి తీసాను. ఓకే అండి, ఇంకేదన్నా పెరిగితే అప్డేట్ చేస్తాను. ఓకే మరి 23. ఇంకేదన్నా చాట్ చేయాలనుకుంటే చాట్ చేయండి. ఇదిగోండి, ఆయనే టవ్వల్ కప్పుకున్న ఆయన సురేష్ వాయల్పాడు దగ్గర నుంచి. చాట్ చేయి, ఏదైనా డౌట్ ఉంటే అడగండి బా, చెప్తాను. 22 మంది అయితే చూస్తున్నారు. లైక్ చేసేసేయండి మరి. ఓకే, టీవీఎస్ మండి వేలం పూర్తి అయిపోయింది. Okay bye.
ఇంకా ఎగుమతులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి బా. ఇదిగోండి క్రేట్లు కూడా ఎత్తుకొచ్చేస్తున్నారు. ఇంకేదన్నా పెరిగితే మీకు అప్డేట్ చేస్తాను. ఓకే బాబు, 240 రూపీస్ కాయ ఇవాళ ఇది టీవీఎస్ మండికి. ఇదిగోండి ఎగుమతులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగోండి పేరు చేస్తున్నారు. ఓకే అండి, ఏదన్నా కామెంట్లో అడిగే వాళ్ళు ఉంటే అడగండి, చూద్దాం. ఓకే మరి వేలం అయితే పూర్తయిపోయింది టీవీఎస్లో, ఇంకా జీపీఆర్లో అయిపోయింది. ఎవరన్నా చాట్ చేసేవాళ్ళు చాట్ చేయండి బా, ఏమన్నా డౌట్లు ఉంటే చెప్పండి, అడగండి, చెప్తాను. ఓకే మరి కుక్కు రెడీ అవుతున్నాయి దిగుమతులకి ఎంత, సారీ ఎగుమతులకి. కుక్కు ఇవాళ టాప్ అయితే పెరిగిందబ్బా. చాట్ చేసేవాళ్ళు ఎవరు బా? ఇదిగోండి ఎగుమతులు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇవాళ దిగుమతి 6 గంటలు వేలం వరకు కూడా వస్తూనే ఉందండి. ఇదిగోండి అక్కడ కొన్ని ట్రాక్టర్ కూడా ఉంది చూడండి. ఇప్పుడు ఒక గంట క్రితం దింపారు దాన్ని. ఇవాళకి టాప్ అయితే 300 అండి. 18, 15 మంది చూస్తున్నారు. కామెంట్లు అడిగే వాళ్ళు ఎవరు లేరండి. టైప్ చేసి ఏదన్నా డౌట్ ఉంటే. ఓకే అండి, లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఏదన్నా పెరిగితే వీడియో ద్వారా చెప్తా. లైక్ చేయకుండా లైక్ చేసేసేయండి. మన దీన్ని మొత్తం చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూసేయండి. ఓకే మరి ఆఫ్ చేస్తున్నాను నేనైతే. ఏదన్నా అడగాలనుకుంటే ఇప్పుడే అడిగేయండి. టాప్ రేట్ ఇవాళకి 300 అండి టీవీఎస్లో, జీపీఆర్లో 230. ఇంకా ఏదన్నా పెరిగితే అప్డేట్ చేస్తాను. ఓకే బాయ్, ఆఫ్ చేస్తున్నాను. అందరూ లైక్ చేసేసి మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి లైవ్ ఆప్షన్లోకి వెళ్ళి. ఓకే మరి బాయ్.